Hello all, welcome to our YouTube channel. కొత్తగా ఎవరైనా ఈ ఛానల్ చూస్తుంటే ముందు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మాకు ఒక ప్రోత్సాహం లాగా ఉంటుంది. ఈరోజు మనం ఎంతో రుచికరమైన నువ్వుల లడ్డూలు చేసుకుందామండి. ఈజీ ప్రాసెస్లో ఎలా చేయాలో మీకు నేను చూపిస్తాను. నువ్వులు సాధారణంగా ప్రతి ఇంట్లోనూ ఉంటాయి కదండి. వీటిని ప్రతిరోజు మనం తినడం వల్ల ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. ముందుగా నువ్వులను శుభ్రంగా 1కి 2 సార్లు కడగాలండి. అలా కడగడం వల్ల దాంట్లో ఏమన్నా నల్లతలు ఉంటే పోతాయి మనకి. అలా శుభ్రంగా కడిగాక వాటిని వడపోసేయాలండి. వడకట్టాక దాంట్లో నీళ్ళు లేకుండా మనం దాన్ని వడకట్టేసేయాలి మొత్తము. ఈ నువ్వుల వల్ల కూడా మనకు చాలా ప్రయోజనాలు ఉన్నాయి కదండి. ప్రతిరోజు మనం ఒక గుప్పెడు నువ్వులను తినడం వల్ల మన శరీరానికి కావలసిన సరిపడ్డ పోషకాలు సమృద్ధిగా లభిస్తాయి. ముందుగా మనం వడకట్టాం కదండి, ఆ నువ్వులను మొత్తం ఒక కడాయిలో వేసుకొని లో ఫ్లేమ్లో దాన్ని వేయించుకుంటూ ఉండాలండి. కొంచెం బ్రౌన్ కలర్లో వచ్చేదాకా వేయిస్తూ ఉండాలి. కూడా ఈ నువ్వుల వల్ల మనకు చాలా ప్రయోజనాలు ఉన్నాయండి. రక్తహీనత ఉన్నవారు నువ్వులు బెల్లం కలిపి తింటే చాలా మంచిది. అలానే నువ్వులు శరీరంలో ఐరన్ లోపాన్ని కూడా తగ్గిస్తూ ఉంటుంది. శరీరానికి మంచి కొవ్వును అందించడంతో పాటు శరీర బరువును కూడా ఇది తగ్గిస్తుంది మనకి. అలా స్లో మోడ్లో మనం వేయించుకుంటూ ఉండాలండి. అది మనకు కొంచెం మంట అనేది స్లోలో ఉంచాలి, ఎందుకంటే నువ్వులు చాలా త్వరగా వేగిపోతాయి కదా. అవి చిటపటలాడుతున్నప్పుడు కొంచెం బ్రౌన్ కలర్లో వచ్చే వరకు మనం వేయించుకోవాలి. ప్రజెంట్ ఇప్పుడు ఉన్న జనరేషన్లో పిల్లలతో సహా అందరికీ కాల్షియం లోపం అనేది ఉంది కదండి. దానివల్ల మోకాళ్ళ నొప్పులు, కాళ్ళ నొప్పులు అనేది వస్తూ ఉంటాయి కదా. ఈ నువ్వులను ప్రతిరోజు తినడం వల్ల మనకు అధికంగా కాల్షియం అనేది లభిస్తుంది. మనం రోజు ఉదయాన్నే ఒక గుప్పెడు నువ్వులను నమిలి తినడం ద్వారా కానీ, లేదా ఇలా బెల్లంతో కలిపి తినడం ద్వారా కానీ మనము తలనొప్పి ఉంటుంది. ఇప్పుడు అందరికీ చిన్న పిల్లలతో సహా తలనొప్పి వస్తుంది, మైగ్రేన్ తలనొప్పి అని మామూలుగా. ఆ తలనొప్పి నుండి కూడా మనం ఉపశమనం పొందొచ్చండి. మా అమ్మగారు అందరికీ హాయ్ చెప్తున్నారు చూడండి.
మనకు లేడీస్లో కూడా నెలసరిలో వచ్చే ప్రాబ్లమ్స్ ఉంటాయి కదండి. అలా పొత్తి కడుపులో బాగా పెయిన్ ఉంటుంది కదా, దాన్ని కూడా తినడం వల్ల నివారించవచ్చు. ముందుగా నువ్వుల ఉండలు చేయడానికి పాకం అనేది పడుతున్నాం చూడండి. ఒక కడాయి పెట్టి అందులో కొంచెం ఆయిల్ 2 స్పూన్లు, తగినంత బెల్లం వేసుకొని మనము స్లో మంటల్లో దాన్ని చేస్తూ ఉండాలి. కొంచెం తీగ పాకం వచ్చిందో లేదో ఇలా మనం చెక్ చేసుకుంటే, కొంచెం వాటర్ వేసి అందులో వేసి ఉంటే అది పాకం అనేది వచ్చేసిందండి. అప్పుడు మనం మంట అనేది స్లోలో పెట్టేసి ఆ నువ్వులు అనేది ఆ పాకంలో వేసుకోవాలి. అలా పాకంలో వేసుకొని మొత్తం ఈవెన్గా దాన్ని కలుపుతూ ఉండాలి. ఆ బెల్లం మొత్తం ఆ నువ్వులకు పట్టేటట్టు కలుపుతూ ఉండాలి. ఈ నువ్వుల్లో కూడా యాంటీ ఆక్సిడెంట్లు, ప్రోటీన్స్ అధికంగా ఉంటాయి కదండి. వాటి వల్ల మనకు ఎముకలు అనేది చాలా గట్టిగా దృఢంగా ఉంటాయి కూడా. ఇది పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా తినొచ్చండి. రోజుకు 2 ఉండలు తింటే సరిపోతుంది. అంటే నువ్వుల లడ్డూలు 2 తింటే సరిపోతుంది. అలా పాకం మొత్తం గట్టిగా అవ్వక మంటను అనేది కొంచెం స్లోగా ఉంచి ఒక గంటతో కొంచెం కొంచెంగా మనము ఒక ప్లేట్లో దాన్ని వేస్తూ ఉండాలండి. చేతికి అనేది వాటర్ తడుపుకుంటూ మనం ఆ ఉండలను అనేది గట్టిగా చుడుతూ ఉండాలి. వేడిగా ఉన్నప్పుడే అవి చుట్టేయాలండి. ఎందుకంటే అవి చల్లగా అయ్యే కొద్దీ గట్టిగా అవుతూ ఉంటాయి, మనకు ఉండలు అనేది రావు. అలానే స్టవ్ కూడా ఆఫ్ చేయొద్దు. స్టవ్ ఆఫ్ చేయడం వల్ల కూడా అవి గట్టిగా అయిపోతాయి. ఇలా మొత్తం అన్ని ఉండలు మనము చేసుకోవాలి. ఈ నువ్వులు కూడా ఉండలు చాలా రుచిగా ఉంటాయండి. పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ అందరూ చాలా ఇష్టంగా ఇలా అన్ని ఉండలు చేసి మనము ఒక హాఫ్ అన్ అవర్ అంటే కొంచెం చల్లగా అయ్యే వరకు మనం వాటిని ఒక ప్లేట్లో ఉంచుకొని గాలికి ఉంచేయాలండి. అలా 1 by 1 అంటే అన్నీ ఒక ఆకారంలో రావాలని ఏం లేదండి. అవి వేడిగా ఉన్నాయి కాబట్టి ఉండల్లాగా కొంచెం చుట్టుకొని అలా ఒక ప్లేట్లో మొత్తం వేసుకోవాలి. అలా తీసుకున్న ఉండల్ని మొత్తం మనం ఎయిర్ కంటెంట్ బాక్సెస్ ఉంటాయి కదండి, హాట్ బాక్స్లు కానీ అలా వాటిలో స్టోర్ చేసుకోవచ్చు. మా అమ్మగారు చూడండి చాలా బాగా చేశారు. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ నేను మీకు పెడుతూ ఉంటాను. ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూసేవారు ఎవరైనా ఉంటే please like, share and subscribe అండి. మీరు లైక్ చేసే చిన్న ప్రోత్సాహంతో నేను ఇలాంటి మంచి మంచి వీడియోస్ మీకు చేసి పెడుతుంటాను. ఇలా నువ్వులతో మనకు ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయండి. రుచికి రుచిగా ప్లస్ ఆరోగ్యానికి ఆరోగ్యంగా కూడా చాలా బాగుంటుంది.
ఇది ఈవినింగ్ స్కూల్ నుండి వచ్చాక పిల్లలకి స్నాక్స్ లాగా ఇచ్చినా కానీ చాలా ఇష్టంగా తినేస్తారండి. చిన్నప్పటి నుండి పిల్లలకి అలవాటు చేస్తే వాళ్ళు చాలా ఆరోగ్యంగా ఉంటారు. ఇలా ఎయిర్ కంటెంట్ బాక్స్లో, హాట్ బాక్స్లో ఉంచుకుంటే మనం ఒక 15 డేస్ వరకు దాన్ని స్టోర్ చేసుకోవచ్చు అండి. చాలా బాగా. నేను చేసే నువ్వుల లడ్డు మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.